అంటే అంతా భగవంతుడే, అంతా భగవంతుడే. భగవంతుడి మీద మనం భారం వేయలేకపోతున్నాం, భగవంతుడి సంకల్పాన్ని గౌరవించలేకపోతున్నాం, ఆయన సంకల్పమే జరుగుతుందని మనకు అర్థం కావటం లేదు. అంచేత ఆందోళన వస్తుంది. రామాయణంలో రామచంద్రమూర్తిని అరణ్యవాసానికి వెళ్ళమన్నారు, వర్తమానం అందజేశారు. లక్ష్మణస్వామి కోపం చేసుకున్నాడు. ఎవడో ముసలోడే కైకేదో చెప్పటం, ఆ ముసలోడే మన అరణ్యవాసాన్ని నిన్న అరణ్యవాసానికి వెళ్ళటం అంటే ఏని మతిలేని మాటలు, ఇవన్నీ మతిలేని మాటలు. మన అరణ్యాసానికి వెళ్ళొద్దు, ముసలోడికి ఎదురు తిరుగుదాం అన్నాడు లక్ష్మణుడు. అంటే రాముడు ఒక్క మాట చెప్పేప్పుడు ఆశ్చర్యం. కైకేయి మనల్ని చాలా ప్రేమగా చూసేది, కైక మనల్ని చాలా ప్రేమగా చూసింది. ఏదో మందరి మాటలు విని మారిపోయింది. ఆ మారిపోయే ఆ మాటలు ఆ మారిపోవటానికి మందర మాటలు వినేది పూర్తిగా మారిపోవటానికి లోపల ప్రేరణ ఇచ్చింది కూడా ఈశ్వరుడే. ఆ ప్రేరణ ఇచ్చింది కూడా ఈశ్వరుడే. అంటే ఇప్పుడు ఇందులో దశరథుది పొరపాటు లేదు, కైకిది పొరపాటు లేదు, మందరది పొరపాటు లేదు. ఇంతకాలం మనల్ని ప్రేమగా చూసినటువంటి కైకి ఇవాళ సడన్ గా ఎందుకు మార్పు వచ్చింది? మనం ఈశ్వర ఈ మన దేహ ప్రారంధాన్ని బట్టి, ఈశ్వర సంకల్పాన్ని బట్టి మనం అరణ్యాసానికి వెళ్ళవలసి ఉంది. అది ఈశ్వర సంకల్పంలో ఉంది. ఇక్కడ కైక ముఖ్యం కాదు, దశరథుడు ముఖ్యం కాదు, మందర ముఖ్యం కాదు అన్నాడు రామచంద్రమూర్తి. అది ఊరికే దేవుడి చేతిలో పనిముట్లుగా పనిచేశారు, కానీ జరిగేది మటుకి ప్రారంభమే, జరిగేది మటుకి అదే. కొంతమంది జరిగిపోయిన విషయాల గురించి తలపెట్టుకుంటూ బెంగ పెట్టుకుంటూ ఉంటారు, జరుగుతున్న కాలాన్ని వదిలేస్తూ ఉంటారు. జరిగిపోయిన కాలాన్ని గురించి తలపెట్టుకుంటూ ఉంటారు, జరుగుతున్న కాలాన్ని వదిలేస్తూ ఉంటారు. వాళ్ళు సాధన, వాళ్ళకి సాధన జరగదు, జీవితంలో నష్టపోతారు వాళ్ళు. జరుగుతున్న కాలాన్నే మనం సద్వినియోగం చేసుకోవాలి. జరుగుతున్న కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తు కాలం దాని జాగ్రత్తలు తీసుకుంటుంది. Always live in the present అని. వర్తమాన కాలంలో వర్తమాన కాలంలో మనం సజీవంగా ఉంటే భవిష్యత్తు కాలం అంతా సరిగ్గానే ఉంటుంది. అంటే ఇదంతా మనమంటూ లేము, ఊరికే భగవంతుడు ఒక శరీరాన్ని ఒక పనిముట్టు కింద అలా ఉపయోగించుకుంటూ ఉంటాడు. మనం అందరం భగవంతుడి చేతిలో పనిముట్లమే, భగవంతుడి చేతిలో పనిముట్లమే. కానీ అది మనకు తెలియటం లేదు.